Sreekaram Ruchuluku స్వాగతం. ఈరోజు మన రెసిపీ పండుమిరపకాయల ఉల్లికారం. దానికి కావలసిన పదార్థాలు తెలుసుకుందాము. బళ్ళారి పండుమిరపకాయలతో చేసిన తొక్కు 4 స్పూన్లు తీసుకోవాలి. తర్వాత 4 ఎర్ర పెద్ద ఉల్లిపాయలు ముక్కలుగా చేసుకోవాలి. తాలింపుకి జీలకర్ర, ఆవాలు, ఇంగువ, వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాల పొడి 1 స్పూను. ఇప్పుడు తయారు చేసే విధానం తెలుసుకుందాము. ముందుగా రోట్లో 2 స్పూన్ల పండుమిరపకాయల తొక్కు వేసుకుని బాగా నూరుకోవాలి. ఈ పచ్చడి రోట్లో చేసుకుంటూనే బాగుంటుంది కాబట్టి మనం రోట్లో చేసుకుంటున్నాం ఇవాళ. ఇప్పుడు కాసిన ఉల్లిపాయలు వేసుకుని కచ్చా పచ్చాగా నూరుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయలు పేస్టల్లే అయిపోతే రుచి పాడైపోతుంది కాబట్టి మనం ఉల్లిపాయల్ని కచ్చా పచ్చాగానే నూరుకోవాలి. ఇప్పుడు మరికొన్ని ఉల్లిపాయలు వేసుకుందాము. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో 2 స్పూన్లు వేసుకు తింటే చాలా బాగుంటుంది. మిగతా ఉల్లిపాయలు కూడా వేసేసుకుని కచ్చా పచ్చాగా నూరుకోవాలి. ఇప్పుడు మిగతా పండుమిరపకాయల కారాన్ని కూడా వేసుకుని నూరుకుందాము. ఈ పచ్చడి అన్నంలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, దోశల్లోకి కానీ బాగుంటుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా మెంతి ఆవాల పొడి, అది కూడా వేసేసుకుని నూరుకోవాలి. అన్ని వైపులా ఉల్లిపాయలన్నీ ఆ పచ్చట్లో కలిసేటట్టుగా నిదానంగా నూరుకోవాలి. ఇప్పుడు మనకి పచ్చడి బాగా రెడీ అయింది కదా. ఈ రెడీ అయిన పచ్చడిని గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు పోపుకి ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు వేసుకుని కలియబెట్టుకుంటూ ఉండాలి. తిరగమూత మాడిపోతే కనుక టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఇంగు వేసుకుందాం. ఈ పోపుకి నేను నువ్వుల నూనె వాడుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు పప్పు నూనె కూడా వాడుకోవచ్చు. చూసారా, పోపు మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి పోపుని.
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పోపుని కొద్దిగా వేడిగా ఉండంగానే ఆ పండు మిరపకాయలు ఉల్లికారంలో పోసుకోవాలి మనం. ఎందుకంటే ఈ ఉల్లికారం మనం పచ్చి ఉల్లిపాయలతో చేసాం కదా, ఆ పచ్చి ఉల్లిపాయలు కొద్దిగా వాసన, పచ్చి వాసన వచ్చినా కూడా ఈ వేడి నూనె పోసేసరికి ఆ పచ్చి వాసన పోతుంది. చూసారా, మనకి ఘుమఘుమలాడే పండుమిరపకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. యమ్మీ.
మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching Spice Riders, and we'll be back with another spicy video.